ఈరోజు వాస్తులో చాలా ముఖ్యమైనటువంటి విషయాల్ని తెలియజేస్తున్నాను. అదేమిటంటే, సాధారణంగా మన గృహంలో కానీ మన యొక్క కంపౌండ్లో కానీ ఈశాన్యము మూడు భాగాలు ఉంటాయి. ఈశాన్యంలో ఈశాన్యములో ఎన్ని భాగాలు ఉంటాయంటే మూడు భాగాలు ఉంటాయి. ఈశాన్యంలో ఎన్ని భాగాలు ఉంటాయి? మూడు భాగాలు మూడు భాగాలు ఉంటాయి. ఏమేంటవి? ఒకటి ఉత్తర ఈశాన్యము, రెండు ఈశాన్యము, మూడు తూర్పు ఈశాన్యము. ఇలా మూడు భాగాలు ఉంటాయి. అయితే ఈరోజు మనం ఓన్లీ అగో ఉత్తర ఈశాన్యం వన్, ఇక్కడ ఉత్తర ఈశాన్యం వీటి గురించి తెలుసుకుందాం. ఈ ఉత్తర ఈశాన్యంలో ఏం ఉండకూడదు అంటే ప్రహరీలో కానీ, లేకపోతే కంపౌండ్లో కానీ, లేకపోతే గృహంలో కానీ ఏం ఉండకూడదు అనేటువంటి విషయాల గురించి మనం తెలుసుకుందాం. ఒకటి, గృహంలో అయితే బెడ్రూమ్ ఉండకూడదు. ఏముండకూడదు? బెడ్రూమ్ ఉండకూడదు. ఉత్తర ఈశాన్యంలో బెడ్రూమ్ ఉంచుకోకూడదు. ఇంకా ఏముండకూడదు? టాయిలెట్స్ ఉండకూడదు. టాయిలెట్స్ అనేవి ఎక్కడ ఉండకూడదు. ఎక్కడ? ఇంట్లో ఉండకూడదు, మరియు కంపౌండ్లో కూడాను ఉండకూడదు. మరి సెప్టిక్ ట్యాంక్స్, ఈ సెప్టిక్ ట్యాంక్స్ అనేవి సాధారణంగా సెప్టిక్ ట్యాంక్స్ అనేవి ట్యాంక్స్ అనేవి ఇక్కడ ఉత్తర ఈశాన్యంలో ఉండకూడదు, ఇది ఆవరణలో. అలాగే ఇక్కడ ఈ ఒకటి అన్న చోట అంటే ఉత్తర ఈశాన్యంలో ఇంకా ఏమి ఉండకూడదు అంటే కిచెన్ ఉండకూడదు, కిచెన్ ఉండకూడదు. ఇంకా ఏం ఉండకూడదు? స్టోర్ రూమ్ ఉండకూడదు. స్టోర్ రూమ్ ఉండకూడదు. మరి ఇంకా ఏముండకూడదు? వాషింగ్ మిషన్ కూడా ఉండకూడదు. వాషింగ్ మిషన్ ఉండకూడదు. ఇంకా ఏం ఉండకూడదు అంటే ఇక్కడ ఉత్తర ఈశాన్యంలో మెట్లు ఉండకూడదు, మెట్లు ఉండకూడదు. ఏ మరి ఇవన్నీ ఇప్పుడు మనం ఈరోజు మనం చర్చించుకున్నది కేవలం దేని గురించి అంటే ఓన్లీ ఉత్తర ఈశాన్యము. దేని గురించి చర్చిస్తున్నాం అంటే ఉత్తర ఈశాన్యం. ఉత్తర ఈశాన్యంలో బెడ్రూమ్ ఉండకూడదు, సెప్టిక్ ట్యాంక్ ఉండకూడదు, టాయిలెట్స్ ఉండకూడదు, కిచెన్ ఉండకూడదు, స్టోర్ రూమ్ ఉండకూడదు, వాషింగ్ మిషన్ ఉండకూడదు, మెట్లు ఉండకూడదు. ఇవన్నీ కూడాను బయట కానీ లోపట కానీ ఎక్కడైనా ఉండకూడదు. ఆవరణలో కానీ ఇంట్లో కానీ ఇలాంటివి ఉండకూడదు. మరి ఇలాంటివి ఉంటే మనకి ఏంటి నష్టం అని అంటే మామూలుగుతాయంటే అనారోగ్యాలు కలుగుతాయి. ఇంకా ఏమి కలుగుతాయి అని అంటే ప్రవర్తన, నీచ ప్రవర్తన వస్తుంది. మన ప్రవర్తనలో మార్పులు వస్తాయి. మన ప్రవర్తనలో మార్పులు వస్తాయి. ఇంకా ఏం జరుగుతూ ఉంది అంటే కుటుంబ కలహాలు వస్తాయి. కుటుంబ కలహాలు అంటే ఎవరెవరైనా కావచ్చు, భార్యాభర్తలు కావచ్చు, పిల్లలు తల్లిదండ్రులు కావచ్చు, ఏ ఇంట్లో ఉన్నటువంటి ఒకరికొకరు కుటుంబ కలహాలు వస్తాయి. ఇంకా ఏం జరుగుతాయి? ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. ఇంకా తలకు సంబంధించినటువంటి తలకు సంబంధించినటువంటి జబ్బులు రావడానికి ఇష్యూ అవకాశం ఉంది. తర్వాత తలకు ప్రమాదాలు కూడా జరగవచ్చు. ఇంకా ఆర్థిక నష్టాలు కలగవచ్చు. ఆర్థిక నష్టాలు అనేవి కలగవచ్చు. అంటే ఇలాన్ని ఇలాంటివన్నీ కూడాను ఉత్తర ఈశాన్యంలో ఉంటే ఇవన్నీ కూడా మనకు జరిగేటువంటి అవకాశము ఉంటుంది. అంతేకాకుండా స్త్రీలపైన కూడాను మరి ఈ యొక్క చెడు ప్రభావం చూపిస్తూ ఉంది. స్త్రీలపైన స్త్రీలపైన చెడు ప్రభావం చూపిస్తూ ఉంది. చెడు ఎందుకని? ఉత్తరం స్త్రీలది కాబట్టి, ఉత్తరము స్త్రీలది కాబట్టి. కాబట్టి ఇంకా మెట్లతో పాటు బరువులు కూడా వేయకూడదు. బరువులు కూడా బాగా భారాలు కూడా ఉంచకూడదు. పెద్ద బరువులు కూడా ఉంచకూడదు. కాబట్టి ఈ విధంగా అనేక నష్టాలు, ధనము మరి శాంతి లోపిస్తూ ఉంది, శాంతి కూడా లోపిస్తూ ఉంది. ఇలాంటివన్నీ కూడాను జరుగుతాయి. ఇవి ముఖ్యంగా మరి ఉత్తరం మీద హద్దు మీద నిర్మాణాలు కట్టిన, ఒకవేళ ఇక్కడ ఉత్తర హద్దు మీద ఏదైనా నిర్మాణం వేసినా కూడాను, నిర్మాణాలు వేసినా కూడా ఉత్తర హద్దు హద్దు ఉత్తర హద్దు పైన నిర్మాణాలు, ఉత్తర హద్దు హద్దు పై నిర్మాణాలు, హద్దుపై నిర్మాణాలు వేసినా కూడాను ఇవన్నీ వీటి వల్ల మనకు చాలా ఇబ్బందులు కలుగుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడాను మరి ఏం ఉండవద్దు అనేటువంటిది ఆలోచించుకొని తగు నిర్ణయం తీసుకుంటారని ఆశిస్తున్నాను. Thank you. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడాను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, దయచేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేస్తారని భావిస్తున్నాను. Thank you. Vastu మీద ఈ గ్రంథం రాశాను. దీంట్లో మీకు అన్ని విషయాలు దొరుకుతాయి. కావలసిన వాళ్ళు మీరు ఫోన్ ద్వారా సంప్రదించి తెప్పించుకోవచ్చు. అలా రెండు పుస్తకాలు రాశాను. ఈ రెండు పుస్తకాలు ఉంటే మీరు వాస్తును మీ గృహంలో చాలా చక్కగా విషయాలను గమనించి చక్కగా జాగ్రత్త పడవచ్చు. కాబట్టి మీరు ఎన్నో ఖర్చు చేస్తున్నారు. ఈ యొక్క పుస్తకాలను తెప్పించుకొని చేసినట్టయితే వాస్తు మీద మీకు చక్కని అవగాహన కలుగుతుందని నా యొక్క అభిప్రాయము.